sullurpeta నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి పార్టీలో ఉంటూ నడిపిస్తున్న వారిలో కీలకమైన వ్యక్తుల్లో ఒకరైన వేనాటి కుటుంబానికి చెందిన వేనాటి రామచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెబుతున్నట్లు ప్రకటించారు. స్థానిక టిడిపి కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వేనాటి రామచంద్రారెడ్డి మాట్లాడారు. టీడీపీలో సీనియర్లకు ప్రాధాన్యత తగ్గిందని, స్వార్థపరులు పార్టీలో ఎక్కువై పార్టీని తప్పుదారి పట్టిస్తున్నారని, మా కుటుంబం తెలుగుదేశం పార్టీ కోసం కోట్ల రూపాయలు ధారపోసినా అభ్యర్థి నిర్ణయంలో తమను కానీ ముఖ్య నేతలను కానీ సంప్రదించకపోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలో కుట్రపూరిత రాజకీయాలు సాగుతున్నాయని, మేము పార్టీకి న్యాయం చేసినా పార్టీ మాకు అన్యాయం చేసిందని, ఇప్పుడు కోటీశ్వర్లకు ఇచ్చిన ప్రాధాన్యత మాలాంటి వారికి ఉండటం లేదని తెలుగుదేశం పార్టీలో తమ అనుచరులను సంప్రదించి మరో వారంలో భవిష్యత్ నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని వేనాటి రామచంద్రారెడ్డి తెలియజేశారు.
ఈ విధంగా పార్టీ అయితే ఎలాంటి హెల్ప్ మనకు రాజకీయాలు చేయలే, ఫైనాన్స్గా కానీ అట్లా కూడా మనం చేయలేం. అదే కాకుండా పార్టీలో చంద్రబాబు నాయుడు దగ్గర నాకు ప్రేమ ఉండేది, మంచి ప్రేమ ఉండేది. అడిగేవాడు ఎవరికి ఇద్దాం సీట్ అంటే ఆయన ప్రకారం పోయి మనం ఫైనల్గా డెసిషన్ తీసుకునేవాళ్ళం. ఒక్కసారి మాత్రం ఫస్ట్ సెకండ్ టైం మా అన్న చనిపోయిన తర్వాత వన్ టు వన్ పిలిపించి అడిగాడు, అది అయిపోయినది. ఈ విధంగా చేసుకుంటూ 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 పోతుంటే ఎక్కడ అన్నీ ఓకే. ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడేది క్యాండిడేట్ విషయం మాత్రం కాదు, ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. క్యాండిడేట్ ఎవరు ఏమని మనం అడగడం లేదు. ఈ లో ఈ లోకేష్ గారిని కూడా నేను ఆరు సార్లు ఏడు సార్లు కలిశాను. నడవలేదు, కలిసడం నేను మరి మన వల్ల కాని పని లేదు, నడిచే పని అది. జనంలో ఆరు సార్లు ఏడు సార్లు కలిసి ఆయన బాగానే మాట్లాడుతున్నాడు. కానీ నాయుడుపేట కాడికి వచ్చినప్పుడు నాకు ఆ రూట్ అనేది నాకు నచ్చల. నాయుడుపేట రూటు వాళ్ళు వేసిన రూట్ నాకు నచ్చల. అప్పుడే చెప్పాను, ఎందుకు ఈ రూట్ వేశారు మీరు ఎందుకు అనేసి. అక్కడైతే గొడవలు జరిగినాయి, చిన్న చిన్న అయిపోయినాయి. ఆ తర్వాత ఒక క్యా ముందు ఎవరైనా కూడా నాకు తెలిసి ఒక పొలిటీషియన్ ఫ్యామిలీ ఎప్పుడు కూడా క్యాండిడేట్ని మనం ఓపెన్ చేయకూడదు. మాకున్న అనుభవం, నాకు కొద్ది నా కొద్ది అనుభవంలో క్యాండిడేట్ మనం ఓపెన్ చేయకూడదు. మీ వర్క్ ఏంటి అని కనుక్కొని ఓపెన్ చేయాలి. లేదన్నా ఊళ్ళో అరవై రెండు ఉంటుంది sullurpeta ఇప్పుడు చేరినా మీరు అందరూ రావాలి కదా, అందరిని అడిగితే చేస్తాను సులభం పెద్ద తొందరపడంటే సరే నేను వదిలేశాను. నెక్స్ట్ చదివేశారు sullurpeta. ఓకే, మనకి ఇబ్బంది లే. ఎవరికైనా క్యాండిడేట్ని ఇచ్చేటప్పుడు ఇంత ముందు అంత ఎక్కడ జరుగుతుందంటే పది ఇరవై సార్లు పోతున్నాం మనం. ఎవరిని అడిగి ఇచ్చినా మొన్న మొన్న పోయినసారి నెలల సుబ్రహ్మణ్యం గారికి పాఠశాల మధ్య రాజయ్య వాళ్ళందరూ ఒక బ్యాచ్, వీళ్ళు ఒక బ్యాచ్, వాళ్ళు ఒక బ్యాచ్, గందరగోళంగా తిరిగాం. రాత్రులు టీ తాగేసి ఆడ పడి ఉండి ససి ఏదో ఫైనల్గా అయింది కొంచెం చెప్పింది. అంతకుముందు పరసార్థం నేను పరనాం అయితే కాపలు కాసేవాడు ఆడ. వాళ్ళు మనకు మంచిగా కాఫీ తెచ్చేవాళ్ళు లోపల మన ఫ్రెండ్స్ వాళ్ళుగా సేమ్ చిన్న ఆఫీస్కి ఇల్లు కదా అయింది, ఇట్లా తంటాలు పడి తెస్తున్నాం. మనం వచ్చి ఇంకా అని చెప్పి ఫైనల్గా ఏదో ఒక డెసిషన్ తీసుకుని ఇస్తున్నాడు. మనం ఏం చెప్పామంటే సరే సారీ పొజిషన్ మనకు తెలియదు, కింద కార్యకర్త నుంచి విలేజ్ లీడర్ కాడి నుంచి మండల లీడర్ కాడి నుంచి అందరం కూర్చొని ఒక డెసిషన్ తీసుకుంటేనే సక్సెస్ కాగలుగుతాం. నెక్స్ట్ పార్టీకి కూడా విషయం లేనిదే జరగదు. ఓపెన్గా అనుకుంటున్నాం. ఈ లోపల అక్కడ అది ఈ టైప్ మనకేం మనసు ఇంకా అరే మనం ఎందుకో దెబ్బతిన్నట్టు అని నాకు ఇది విలువ ఐదు ఆరు సంవత్సరాల నుంచి నాకు తోస్తుంది. లాస్ట్ మిడ్ టర్మ్ నుంచి అంత పోయిన రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు సంవత్సరాల నుంచి ఎక్కడో సమ్ కుట్ర జరుగుతుంది, ఏదో ఫీలింగ్ వస్తూ ఉంది. ఈ ఫీలింగ్ రావడం మంచిది, రాజకీయ మంచిది కాదు. నేను చేస్తా ఉండగానే సరే మనకి నాకు టూ ఇయర్స్ నా ఇంట్లో కాబట్టున్నాను. ఈ టైప్లో న్యాయమైన జరగాలి కదా. ఎస్, ఇప్పుడు నువ్వు ఎవరికైనా ఇచ్చుకో, ఇంపార్టెంట్ లీడర్స్ ఒక పది మంది ఉంటారు అంతే కదా, పది మంది పదిహేను మంది ఉంటారు. వాళ్ళు పిలుచుకొని కూర్చొని పెట్టుకొని ఏమయ్యా మేము ఇస్తున్నాం, మన పార్టీకి ఇబ్బందులు ఉంది అనిపిస్తాను. మాకేముంది, పార్టీ చంద్రబాబు నాయుడుది, రామారావుది, ఆయన చంద్రబాబు నాయుడుది, ఇటు పక్క జగన్ గారిది, మీరు ఎవరిని పెడితే వాళ్ళు గెలుస్తారు, కొడతారు, మాకు వచ్చిన బాధ ఏంది? ఇది కానీ ఓసీ అయితే నేను ఫైట్ ఇస్తా నాకు కావాలని అన్నప్పుడు మనకెందుకు? చిన్న రోజులు ఇచ్చినాము, బ్యాలెన్స్ తప్పింది, వదిలేసినాము. ఈ టైప్లో నాకెందుకో ఒక విధమైన బాధ అనిపించింది. ఇలాంటి పరిస్థితుల్లో మీరైతే కంటిన్యూ అవుతారా? నేరుగా పోయినావా, విడాకులు తీసుకుని వచ్చేసామా, గౌరవంగా ఉంటుంది. తర్వాత నిర్ణయం మనకున్న వాళ్ళతో మాట్లాడుతుంటాం. మా వాళ్ళందరూ చెప్పాను ఫోన్లో, నేను రేపు ప్రెస్ మీట్ ఇస్తాను అన్ని వాళ్ళకి అందరికీ చెప్పాను. ఆల్మోస్ట్ వాళ్ళు మూడు మండలాలు అందరి వాళ్ళకి అందరికీ ఒక సిక్స్టీ సెవెన్ అన్ని వాళ్ళకి అందరూ చెప్పాను. ప్రెస్ మీట్ ఇస్తున్నాను ఫోర్ మధ్యాహ్నం మళ్ళీ అబ్బాయి ఫోర్కి మార్చారు. ఒకటే చెప్ప, నా కొడుకును వదిలేసి నేను వచ్చాను కదా, అన్న కొడుకుని వదిలేసి అన్ని ఇబ్బందులు పెట్టినా, రకరకాల ఇబ్బందులు పెట్టినా వాడిని వదిలేసిన పార్టీలో ఉన్నాను కదా. కానీ ఎవరికి పార్టీకి నేను ఉన్నోళ్ళ పార్టీకి ఎవరు మనం అన్యాయం చేసినాం?
ఏ పార్టీ కార్యకర్తకి అన్యాయం చేశాం ఒక్కడి పేరు చెప్పి వచ్చి నాకు ఫలానా అన్యాయం చేశానని చెప్తే ఒప్పుకుంటాను. ఇంకా చాలా ఒక వన్ అవర్ పడుతుంది కట్టి చెప్పేదానికి. మా ఆ దీంట్లో నేను చాలా హర్ట్ అయ్యాను. ఇంకా బానిసత్వం నాకు ఇష్టం లేదు. నా లెవెల్లో నాకు ఒక ట్రెడిషనల్ ఉంది, నాకు సిస్టమ్ ఉండదు. ఎప్పుడైనా సరే మొన్న నెల్లూరుకు వచ్చినప్పుడైనా, నెల్లూరుకు వచ్చావు కదా బాబు గారు, మా ఈయన కూడా చేరాడు కదా, దేనికి చేరాడు ఆయన? అక్కడ నాకు గౌరవం తగ్గింది అన్నాడు కదా. అంటే ఆ కోటీశ్వరుడికి ఒక గౌరవం, కూటిలో గౌరవం. నేను రోజు రోజు రోజుకి చాలా హీనమైన బాధగా ఉంది. కనీసం అయిన తర్వాత బాబు గారు పిలిపించి, ఏం రామచంద్రారెడ్డి అయిపోయి పొరపాటు అయిపోయింది అమ్మ ప్రొసీడ్ అంటే మనం కొంత కొంత చేంజ్ ఉంటుంది ఆ లెవెల్లో. మామూలుగా ఎవరు మనతో మాట్లాడడం లేదు, ఎవరు అంటే మనం కంప్లీట్గా ఎలిమినేట్ చేసినట్టు ఫీలింగ్ మనకు వస్తున్నప్పుడు మనం ఎందుకు అనవసరంగా ఉండలేము. స్థానం ఉన్న చోటే ఉంటే బెటర్ కదా. మీ ఇంటికి వస్తాం ప్రేమగా, నువ్వు మంచి నీళ్ళు ఇచ్చినా తాగుతాం. విరక్తిగా ఇస్తే లోపల నీ భార్య గ్లాస్ కింద వేసింది అనుకో, ఓహో మనకు అర్థమైపోతుంది, మనకంటే ఇంట్రెస్ట్ లేదు, నాకు తెలిసిపోద్ది మైండ్. ఇంట్రెస్ట్ ఉంటే నీట్గా అంటే ఏమి ఇచ్చామనేది కదా అక్కడ, ఎలా ఇచ్చామనేది మనకు సమస్య అనమాట. నీళ్ళు ఇచ్చినా ఆప్యాయ తాగుతాం. అలాంటి అలాంటి బాగున్న మమ్మల్ని విడదీసేశారు. ఇప్పుడు యుగం, ఈ యుగానికి మేము పనికిరాం. నేను చెప్పాను కదా, ఎవరు అడిగారు మేము డబ్బులు, ఇంతవరకు ఆ కల్చర్ లేదు తెలుగుదేశం, ఇప్పుడు ఎందుకు వచ్చిన కల్చర్ అనేది. ఈ యుగంలో ఈ యుగంలో ఏమలేమనిపిస్తుంది, బాధగా ఉంది. ఎన్ని రోజులు మనం గమ్మని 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 ఉంటాం? You want from service. మనం రైటో రాంగో మనకున్న దాంట్లో మనం సర్వీస్ చేయాలి. మాకు మూడు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కరోనా పోయిందని, మనం సర్వీస్ ఏదో ఒకటి పని చేయాలి. ఎక్కడ ఈ నాలుగు సంవత్సరాల్లో నేను పార్టీ కోసం ఏ హెల్ప్ చేయలేదు. ఒకరోజు చెప్పాలని అడుగుతున్నాను, నాకు పలానా హెల్ప్ చంద్రారెడ్డి గారు కొంచెం ఫోన్ తీయలేదు చెప్పానండి. ఇంత చనువు ఉన్నా మనకు ఎందుకు సడన్గా ఈ యొక్క సిస్టమ్ వచ్చింది? ఏమైనా పార్టీకి దూరంగా ఉన్నామా చెప్పండి? ఏనాటి వాళ్ళు పార్టీకి దూరంగా ఉండారా? వేరే ఎవరు చేస్తూనే ఉండారా? ఆఫీస్ అట్టే ఉందే అంటే మేము ఇంకా మీ కంట్రోల్ ఉండాలా? ఒక లీడర్ అనేవాడు ఎప్పుడు కూడా ఇంకో లీడర్గా తిరగకూడదు. నా అనుభవం అది. జిల్లా లెవెల్, స్టేట్ లెవెల్ లీడర్ ఎవడు కూడా సరే, ఇంకొక లీడర్ అయినా తిట్టి వాడు పతనం వాడు. అటు పతనం అయిపోయాను నేను. పతనం అంటే ఏం కాలేదనుకోండి, నన్ను సులభంగా అటు దొక్కేశాను నన్ను. అది ఎందుకు నేను ఇప్పుడు నేను ముందు ఈ పార్టీ నేను నా భార్యకి విడాకులు ఇస్తుండా, నేను రెండో పెళ్లి చేసుకుని తర్వాత నా ఇష్టం అది. Who are you? సరే, అది అది అడగకూడదు మీరు, అది నా ఇష్టం. నేను డిసిషన్ ఇంకా మా వాళ్ళతో మాట్లాడుకోవాలి కదా, నన్ను నమ్ముకున్న వాళ్ళు వాళ్ళు నమ్ముకున్న నేను వాళ్ళతో మాట్లాడుకోవాలి కదా. వాళ్ళందరూ చెప్పా, ఈ పొద్దు నాలుగు గంటలకు నేను విడాకులు ఇస్తున్నానని చెప్పా, అంతే.
తెలుగుదేశం కుటుంబం మాది. తెలుగుదేశం విలేజ్ కార్యకర్త నుంచి మా దాకా ఒకటేగా ఇన్ని సంవత్సరాలు నలభై ఒక సంవత్సరాలు మేము ప్రయాణించాం. ఎప్పుడు కూడా సరే కార్యకర్తని విస్మరించకుండా వాళ్ళ ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూనే మేము రాజకీయం చేశాం. క్యాండిడేట్ను కూడా ఒక్కసారి చెప్పాం, ఆయన ఓకే అంటే చేసాం, లేదు వీళ్ళంటే ఒప్పుకున్నాం. ఆ విధంగా తెలుగుదేశంలో ఇప్పుడు దాకా రామారావు గారు స్థాపించిన పార్టీ, చంద్రబాబు నాయుడు గారు రన్ చేస్తున్న పార్టీ, అదే పార్టీలో ఇప్పుడు దాకా మేము రన్ అయినా, అంటే లాస్ట్ వరకు రన్ అయినాం. ఇప్పుడు ఆ పార్టీలో కొంచెం సీనియారిటీకి గౌరవంగా బతికే వాళ్ళకి కొంచెం విలువ లేకుండా పోయిందని బాధాకరంగా ఉన్నది. ఆ బాధను తట్టుకోవాలంటే వదిలేసి గమ్మని ఇంట్లో ఉండడం తప్పు, లేదు ఉండి ఎన్నుపోటుపోవడం ఇంకా పరమ తప్పు. ఆ పనులు నేను చేయలేను. దానివల్ల దాంట్లో కొనసాగి బాధపడేదానికన్నా విడిపోయి హ్యాపీగా ఉండడం బెటర్ అని విడిపోతున్నాం. జనం ఎట్టున్నారంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు భయభ్రాంతులతో ఉండారు. వాళ్ళ కాన్ఫిడెన్స్, నేను ఏ నిర్ణయం తీసుకుంటానో మనల్ని VCR కాపాడుతా నిర్ణయం ఉంటే నా వెనకాల జనం వస్తారు. ఇది కాపాడాడు మనీ మైండ్ అయితే రారు. నాది ఏమైందే మీరు డిసైడ్ చేసుకోండి. నాకు ఒక ఆయన ఫోన్ చేశాడు, అయిపోయింది అయిపోయింది పేరు వద్దు, కమ్ నీదే ఉంది పార్టీ, నీ మీ దగ్గర పార్టీ ఉంది, నువ్వు ఒక అదేంది ఒక ప్రణాళిక కాదు, ఒక నీకేది కావాలో ఆ పోస్టు మాట్లాడుకుని పో అన్నాడు. I'm not a fool అన్నాడు. నీకు ఇప్పుడే ఫిక్స్ చేసుకొని పో అన్నాడు. నా కోసం కాదండి, మేము వస్తే మా వాళ్ళు పది మంది పైకి తీస్తారు. అందరూ ఫైనాన్స్గా మొత్తం మా ఫ్యామిలీ మొత్తం దెబ్బతినేసి ఉన్నారు. మా ఫ్యామిలీ తెలుగుదేశం ఫ్యామిలీ మొత్తం ఈ దెబ్బతినేసి ఉన్నారు. నగలతో కూడా కుదవబెట్టేసి ఉన్నారు. I want to pull up, వాళ్ళు నేను పైకి తీసుకురావాలా, దానికి నాకు అవకాశం కావాలా, నేను పెరగాలి, నాకు దేవుడు నాకు చాలు, మా నాయన ఇచ్చిన చాలు, నా కొడుకు టాలెంట్ ఉంది చాలు, వాళ్ళు పడుతున్నారు చాలు, ఇంతకన్నా ఆశ సంపాదించి ఏం చేస్తాం? ఇది లేకుండా మీరు ఎంతసేపు అయినా మీ రూట్లో మీరు రూట్లో పోతా ఉంటే ఎట్లా చెప్పండి? పట్టవకి ఏం చేస్తాం చెప్పండి? నన్ను అడగలేదండి, మా కుటుంబాన్ని అడగాల, తెలుగుదేశం కుటుంబాన్ని అడగాల. ఎవరిని అడిగినావు నువ్వు? శ్రీపతి బాబు అంటివి, ఎవరు డాక్టర్ ఆయన అంటివి, ఆమె రామకామ అంటివి, మళ్ళీ ఇంకొక నెలబై ఒకడు అంటివి, ఇంకొక ఇంకొకరు అంటివి, ఆరు మందిని రోజు గేమ్ ఆడుతుంది, నొక్కు నొక్కు గేమ్ ఆడుతుంది. What is this nonsense? ఇప్పుడు లేదే, అదో గేమ్. నేనైతే నా నిర్ణయం ఇదే, ఇంకా మారదు. జిల్లా మారిన తర్వాత ఇంత జరుగుతుంది కదా, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ కూడా వచ్చాడు అక్కడికి, ఏం సార్ అని అడిగాడా? అడగాల పడలేదా? ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చారా, అడిగారా? ఇంకేం ఎవరు మేము పోవాలి వాళ్ళ కాడికి, ఏం అవసరం మాకు చెప్పండి? నీ దగ్గర పనిచేసి నీ సూపర్ నీ మాట వినడం లేకపోతే ఇంకో ఫీల్ అవుతా ఉన్నాడు.
ఏం మాకు తక్కువ ఎమ్మెల్యే సీటు అరెస్ట్, మేము మోర్ దెన్ ఎమ్మెల్యే కదా. ప్రసాద్ మినిస్టర్ అంటే నేను మినిస్టరే. ఏమైనా కరెక్టా రాంగ్? మూడు సార్లు ఓడాం, మూడు సార్లు గెలిచాం. ఓటమి అయితే ఒకసారి స్వయం కృషి ఓడాం. మొన్నసారి అది మనది ఎలక్షన్ కాదు అది. మేము ఇప్పుడు మా ప్రసాద్ గెలిచా అంటే మేమే కదా కారణం, తెలుగుదేశం కుటుంబమే కదా. తెలుగుదేశం గెలిపిస్తే కదా ఆయన మొగోడైనాడు, అప్పుడు మేము అయినట్టే కదా, మేము ఎమ్మెల్యే అయినట్టే కదా. మాకెందుకు ఆ ఛాన్స్ ఇవ్వు నువ్వు? నువ్వేమన్నా మా పదవి ఇచ్చావా? ఇప్పుడు ఇచ్చారా? నాకు ఎప్పుడూ ఇవ్వాలి దాన్ని. నువ్వు ఎప్పుడైతే పదిహేడు కోట్లు దారబోసుకొని ఆస్తులు అమ్మేసి ఎప్పుడైతే నేను ఓడిపోయానో ఇమీడియట్లీ ఎమ్మెల్సీ నాకు ఇచ్చిండాలి నువ్వు. ఎస్, నా పేరు వచ్చింది. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఈడు అలీగాడు మాకు సీనియర్ మ్యాన్ అనే భయం ఉంది నెల్లూరులో నాయకులకి కొంతమందికి. ఏ సలీగా నేను అలీగా అంటే ఎదురు తెస్తాను, న్యాయాన్ని పోరుకడతాను. మున్రెడ్డి గారే లెక్క చేసేవాడు కాదు కదా, ఆయన అనుకున్నదే పార్టీకి న్యాయం చేసేవాడు. లేక ఆరు ఆరు సంవత్సరాలు న్యాయం చేయగలుగుతాడు ఆయన? అంటే నాకున్న మన మనస్తాపంతో నా తెలుగుదేశం కుటుంబానికి గౌరవం లేదు కాబట్టి తెలుగుదేశాన్ని ఈ రోజుతో విడిపోతున్నాను, విడిపోతున్నాం. ఎంతమంది పెడతారో నాకు తెలీదు. జోహార్ great N T R, good bye Chandrababu Naidu, good bye Chandrababu Naidu.